Rk driving school Guntur. చూడండి, ఈ మేడము ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి వాళ్ళ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్, ఇవన్నీ మీకు అంతకుముందు వీడియోస్లో ఈ వీడియోస్ అన్నీ పెట్టాను. ఆ మాటల్లో కూడా వినిపిస్తానని చెప్పాను. ఆ మాటల్లో వినండి, మీకు అర్థమవుతుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అద్దంకండి.
మీ పేరు?
కవిత.
ఓకే అమ్మా. మీరు ఎలా చూసి వచ్చారు డ్రైవింగ్ స్కూలు?
మేము ఫోన్లో యూట్యూబ్లో చూసి వచ్చేసానండి. నాకు కొంచెం కాలు ప్రాబ్లం ఉంది, కాలు ఇరిగింది, దాంట్లో రాడ్లు ఉన్నాయి, ఎవరిని తీసుకెళ్ళమంటా తీసుకెళ్ళటం లేదు. అందుకని కష్టమో నిష్ఠూరమో నేర్చుకుందామని ఇంట్లో కూడా చెప్పకుండా వచ్చేసాను. వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము జాయినింగ్ వద్దమ్మా, కాలు బాగాలేదు కదా, ఇబ్బంది పడతా, వెయిట్ ఎక్కువ ఉన్నావు, నైంటీ ఫైవ్ కేజీస్ ఉన్నావు, వద్దులే అన్నాడు. కాదు నేను నేర్చుకోవాలి సరే, నువ్వేమన్నా కానీ నా కొడుకు లాంటి వాడు నేర్పని అడిగాను. సరే చూద్దామమ్మా అని ఫస్ట్ రోజు చూశాడు. తర్వాత రోజుకి వచ్చిద్దమ్మా నీకేం ఇబ్బంది లేదన్నాడు. ఇంక అట్లాగే అద్దం నుంచి రోజు డైలీ సర్వీస్కి వచ్చి ఒక ఐదు క్లాసులకే నాకు బండి వచ్చేసింది. బాగానే నేర్చుకున్నాను, నాకేం ప్రాబ్లం లేదు. ఇలాంటి అబ్బాయి కనుక ఇంకా ఉంటే అరవై ఐదు కాదు డెబ్బై ఏళ్ళైనా నేర్చుకోవచ్చు, ప్రాబ్లం అనేదే ఉండదు. మన పని మనం చేసుకోగలము. భర్తకు కూడా ఎక్కువ అవుతాను రోజు ఈ రోజుల్లో కాలాన్ని బట్టి. కానీ బండి కనుక ఉంటే కొంచెం దూరం అయినా వెళ్ళి తీసుకొచ్చుకునే శక్తి మనకు ఉంటుందని నేను నేర్చుకోవాలని పట్టుదలగా నేర్చుకున్నాను. మా పిల్లల్ని మా వారిని అందరిని ఒప్పించి చాలా భయపడ్డాను, కానీ చాలా ఈజీగా ఉంది. ఇంకా కొంచెం ఒకటి రెండు రోజులు ఐదు రోజులకే వచ్చేసింది పూర్తిగా. కానీ ఇంకా కొంచెం ఒకటి రెండు రోజులు నేర్చుకుంటే బాగుండిద్ది అని అనిపించింది. కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాను కాబట్టి.
ఓకే అమ్మా.
ఎవరైనా నేర్చుకోండి అమ్మా, ప్రాబ్లమే లేదు, భయపడమాకండి, ఆలోచించమాకండి.
మీ వె మీ వెయిట్కి చూసే వాళ్ళకి బండి వచ్చిద్దా లేదా అనిపించిందా ఎవరికైనా?
అసలు అందరూ భయపడ్డారు, ఒకరు కాదు ప్రతి ఒక్కరు భయపడ్డారు. గ్రౌండ్లో వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. కానీ నేను అసలు ఎవరేమనుకుంటే నాకేంట్లే అని చెప్పి రాజీ పడి వచ్చేసి బండి పట్టుకున్నాను. బాగానే వచ్చిందమ్మా నాకు.
ఓకే, చూస్తారు కదండి ఆమె ఎక్స్పీరియన్స్ ఆ మాటల్లో.
చాలా బాగా నేర్పుతున్నారు. గుంటూరు కాదు, అద్దం కాదు, ఒంగోలు నుంచి అయినా రావచ్చు, హైదరాబాద్, బెంగళూరు కాదు, కర్ణాటక అండి.
ఓకే ఓకే
కర్ణాటక దగ్గర రాయచూరు పొలాలు వేసుకుంటుంటాం మేము. అక్కడి నుంచే వచ్చాను. ఒక పది రోజులు ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని వెళ్దామని ఇక్కడే ఉన్నాను అద్దం నుంచి.
ఓకే అండి. చూస్తారు కదండి ఆ మాటల్లో. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకుంటే
అసలు డ్రైవింగ్ అనేది చేతిలో ఉంటే మన సొంత వరకు ఉండట్టే కదండి. ఎవరికైనా ఎవరికి ఆధారపడకుండా మనం పూలే తెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరిని బతిమలాడుకోవాలి, అంత అవసరం లేకుండా చిన్నగా చేసుకుందాం. కాకపోతే డ్రైవింగ్
నైట్ నైట్ టైం నేర్చుకో నైట్ టైం
స్కూటీ లేకపోయినా రెండు వేలు సంపాదించుకొని అయినా ప్రతి నెల కట్టుకొని తెచ్చుకుందామనే ఉద్దేశంతో వచ్చాను. నేను ఎవరిని ఏమీ అడగాలని ఆశించకుండా వచ్చాను. మూడు వేలే తీసుకున్నాను నా దగ్గర.
నైట్ టైము ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాము, ఫంక్షన్కి వెళ్ళాము, బండి.
తీసుకురావాలంటే చాలా ప్రాబ్లం కదా. అసలు పూలు దేవుడు పూజ పూలుగా తీసుకుపోమంటే నువ్వు చేసే పూజలు చాలే అంటున్నారు జనాలు, ఇంట్లో వాళ్ళు. వాళ్ళందరినీ పక్కన పెట్టేసి ఏమన్నా అనుకొని ఐదు రోజులకే తీసుకోలేమంటలే అని చెప్పి వచ్చాను. కాలుకు కానీ ఒక్కసారి కూడా పడలేదండి. నేను చాలా జాగ్రత్తగా వచ్చి నేర్పారు, బాగా వచ్చింది నాకు.
ఓకే అండి, చూసారు కదా ఈ మాటల్లో వీళ్ళ డ్రైవింగ్ చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నారో.
చూసారు కదా, ఈ కాలు ప్రాబ్లం ఉంది ఆమెకి. కానీ చూడండి ఆమె కాన్ఫిడెన్స్, అంటే మనం నేర్పించేది ట్వంటీ పర్సెంట్ అండి, ఆమె కాన్ఫిడెన్స్ లెవెల్కి మనం హ్యాట్సప్ అని చెప్పొచ్చు. చూడండి మన ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో వెయిట్కి దానికి సంబంధం ఉన్నదండి. చాలా వీడియోస్లో ఏం వీడియోస్ చూసి కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నా కానీ కానీ వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు ఒకళ్ళకి మనకి ఇన్స్పైర్ అవ్వాలి, కానీ మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. పలానా వాళ్ళు ఇలా ఇంత ఏజ్లో కూడా నేర్చుకున్నారని ఎంకరేజ్ చేయాలండి. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే వాళ్ళ అవసరం అది. మనం అలా ఇబ్బంది పెట్టి అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి దయచేసి. బెస్ట్గా నేర్చుకొని వాళ్ళని అప్రిషియేట్ చేస్తే ఇంకో పది మంది చెప్పగలుగుతారు వాళ్ళు. దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి అమ్మా. ఎందుకంటే చూడండి ఆమె నేర్చుకుంటే ఇప్పుడు ఆమె ఇచ్చే డబ్బులు మూడు వేల రూపాయలు ఇటే వెళ్ళిపోతాయి, కానీ లైఫ్లో డ్రైవింగ్ అనేది మెమరబుల్. మళ్ళీ మనం డ్రైవింగ్ చేస్తుంటే ఎన్ని సంవత్సరాలైనా సరే మనమే గుర్తుంటాం. అది మాకు కూడా ఆనందం ఉంటుంది అనమాట, ఇలా నేర్పించాము పలానా వాళ్ళకి అనే హ్యాపీ అనేది మాటలు చెప్పలేమండి. మేము ఎంతోమంది స్టూడెంట్స్కి మనం డ్రైవింగ్ నేర్పించాము. మనం ఎక్కడికి వెళ్ళినా సార్ బాగున్నారా మేడం బాగున్నారా అనే పరిస్థితి ఉంది. అలా అది ఆనందం అనమాట. డబ్బులే ఉందండి, డబ్బులు ఇవాళ వస్తే రేపు పోతాయి, కానీ డ్రైవింగ్ నేర్పించే ఆనందం అనేది మాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. చూడండి ఆమె డ్రైవ్ చేస్తుంటే మా కళ్ళల్లో ఆనందం ఉంటుంది అనమాట. చూడండి Rk Driving school Guntur అండి. మీరు ఇట్లా ఏమి అద్దంకి నుంచి వచ్చింది, ఏమో చూసిన వీడియో కర్ణాటకలో వాళ్ళు రాయచోటి దగ్గర ఏదో పొలం వేస్తారంట, మిర్చి పొలం, అక్కడ చూసి నేను మళ్ళీ ఊరు వచ్చినప్పుడు నేర్చుకోవాలనే కాన్సెప్ట్ వచ్చి డ్రైవింగ్ నేర్చుకున్నారు. చూడండి మాట పల్లెటూరులో మాట ఎలా ఉంటుంది, కరుగ్గా ఉంటుంది, కానీ వాళ్ళ మనస్సు ఎలా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అట్లానే ఈ మేడం కూడా ఫస్ట్లో వచ్చినప్పుడు ఏ నాకు రాదు డామ్ డిస్కు అట్లా మాట్లాడేది, కానీ వాళ్ళ విధానానికి మన విధానానికి నచ్చి చాలా బాగుందండి విధానం, మీరు నేర్పించే టెక్నిక్స్ వల్లే మాకు డ్రైవింగ్ వచ్చిందండి, మీరు పెట్టిన వెహికల్స్ ఇట్లాంటి వాటి వల్ల డ్రైవింగ్ వచ్చిందని నేను చెప్పాను. నేను ఏ వీడియో అయినా సరే మీరు చూసే ఉంటారు, నేను మాట్లాడే మాటలు కానీ నేను న్యాచురల్గానే మాట్లాడుతానమ్మా. ఎవరిని మనం కించపరిచి ఇబ్బంది పెట్టే డైలాగ్స్ కానీ అట్లా ఉండవు. చూడండి మన ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకుంటే లైఫ్ లాంగ్ మనం ఎక్కడికైనా సరే వెళ్ళగలుగుతాము. దయచేసి మన ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, చేసి ఎక్కువ మంది షేర్ చేయండి. చేస్తే ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకుంటారు, మీరు పరోక్షంగా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీరు వాళ్ళ దాంట్లో భాగస్వామి అవుతారు అన్నమాట. మనం హెల్ప్ చేయాలి, ప్రతి ఒక్కరు హెల్ప్ చేయండి, ఓకేనా. ఎవరికైనా నేర్చుకోవాలనుకుంటే షేర్ చేయండి మన వీడియోస్ని, ఓకేనా. Rk driving school Guntur.